नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
వచ్చే చీరలకు వెయ్యి రూపాయల కూలి. జిందాబాద్ సిఐటియు. పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన యారన్ సబ్సిడీ వెంటనే, పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన పది శాతం యారన్ సబ్సిడీ వెంటనే, వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే పరిష్కరించాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి, అమలు చేయాలి.
పవర్లూమ్ కార్మికులు.
ప్రకటన వస్తుంది. దాంట్లో వయసు అనేది కొంచెం ఎక్కువ తక్కువ పెట్టారు, దాన్ని కూడా మనం ఎక్కువ పెట్టాలని కూడా డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఇలా నలభై ఐదు యాభై ఏళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉన్నారు, అందరు యాభై మీద వాటిలో ఉన్నారు. కరెంటు వాళ్ళే అన్నీ మొత్తం టోటల్ వాళ్ళే మొత్తం ఉంటాయి. మనం ఒక టెన్ పర్సెంట్ అది కూడా లేకుంటే మనకు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఈ అవి చాలా అయితే ఈ ప్రభుత్వానికి ఇచ్చే యజమాని మనకు కూలి వచ్చే పరిస్థితి అది చాలా అయితే మనకు మంచి డైరెక్ట్ మనకు యారన్ సబ్సిడీ డైరెక్ట్ మన వర్కర్లకు లబ్ధి చేసే పథకం ఏంటంటే థ్రిఫ్ట్ పథకం. ఈ మూడు పథకాలు మనం డైరెక్ట్. ఈరోజు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో నెహ్రూ నగర్కు సంబంధించినటువంటి పవర్లూమ్ కార్మికుల సమావేశం జరిగింది అంబాబాయి ఫంక్షన్ హాల్లో. మరి ఇక్కడ ఈ సందర్భంగా మరి ఏరియాకు సంబంధించిన నూతన కమిటీ కూడా ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా మన సదానందంను, అట్లాగే శ్రీరామ్ రామచంద్రంను, అట్లాగే బెజ్గం సురేష్ అధ్యక్షులుగా, అట్లాగే సర్గం చంద్రశేఖర్ గారిని కార్యదర్శిగా, మిగతా ఉపాధ్యక్షులు కమిటీ సభ్యులు పదకొండు మంది కమిటీ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మేము ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలన్నీ ప్రతి పత్రికా ముఖంగా యజమానులకు తెలియడం జరుగుతూ ఉంది. ఇప్పటికే పాలిస్టర్కు సంబంధించిన కూలీ అగ్రిమెంట్ అయిపోయింది. కాబట్టి ప్రభుత్వం కానీ ఇక్కడ యజమాని కానీ కూలీ పెంచడం విషయంలో పట్టించుకోవడం లేదు. కనుక మరి సోమవారం రోజు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తారీఖు నాడు పాలిస్టర్ వస్త్ర వ్యాపార సంఘం వద్ద పెద్ద ఎత్తున పవర్లూమ్ కార్మికులతోటి ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇట్టి కార్యక్రమానికి మరి సిరిసిల్లాలో ఉన్నటువంటి మొత్తం పవర్లూమ్ కార్మికులందరూ పెద్ద సంఖ్యలో హాజరై ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ ధర్నా ద్వారా మరి యజమానులకు కూడా మన కష్టాలు తెలుస్తాయి, ప్రభుత్వానికి కూడా మన కూలీ దించి యజమానులని ప్రభుత్వం కూడా తెలిసే అవకాశం ఉంది. కాబట్టి మరి కూలీ వేస్తలేరని యజమానులు మొండికేస్తారని ప్రభుత్వం తెలియజేయడానికి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొనాలి. అదేవిధంగా రాబోయే తడి ఏదైతే చీరల ఆర్డర్ ప్రభుత్వం ఇచ్చిందో దానికి సంబంధించినటువంటి వేతనం నిర్ణయించాలి. రోజుకు వెయ్యి రూపాయల వేతనం వచ్చే విధంగా ప్రభుత్వం కూలీ నిర్ణయించాలని డిమాండ్ చేస్తాను. దాంతోపాటు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన యారన్ సబ్సిడీ కార్మికులు అందించడంలో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. వెంటనే దానికి సంబంధించిన రెండు వేల ఇరవై మూడు యారన్ సబ్సిడీ వెంటనే విడుదల చేయాలి. వర్కర్ టు ఓనర్ వెంటనే దాన్ని ప్రారంభించి కార్మికులను యజమానులు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబోయే ప్రభుత్వ ఆర్డర్లకు సంబంధించిన దానికి మరి కార్మికులకు యారన్ సబ్సిడీ కొనసాగించాలి. దాంతోపాటు అనుబంధ రంగాల కార్మికులకు కూడా రాబోయే కాలంలో ఆ యారన్ సబ్సిడీ కొనసాగించాలని సందర్భంగా తెలియజేస్తాను. రాబోయే కాలంలో మరి పెద్ద ఎత్తున కార్మిక వర్గాలను ఐక్యం చేసి కార్మికుల హక్కుల సాధన కొరకు సిఐటియు ముందుంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద నెహ్రూ నగర్ భవానీ ఫంక్షన్ హాల్లో నెహ్రూ నగర్, వెంకట్రావు నగర్ ఏరియాలలో పనిచేస్తున్నటువంటి కార్మికులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో ప్రధానంగా పవర్లూమ్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ఉపాధి మరియు ఇతర సమస్యల మీద చర్చించడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ పాలిస్టర్ వస్త్రానికి సంబంధించి ఇక్కడ యజమానులు కూలీ అగ్రిమెంట్ ముగిసి ఎనిమిది నెలలు అవుతున్నా కూడా మరి కూలీ పెంచకుండా ఉన్న కూలీని కూడా తగ్గించి ఇచ్చే పరిస్థితి ఉన్నది. దీనివల్ల మరి కార్మికులు పనిచేస్తేనే పూట గడిచే పరిస్థితుల్లో కార్మికులు మరి రోజుకు వంద రూపాయల వేతనం తక్కువ వచ్చి కార్మికులు మరి ఆర్థికంగా నష్టపోతున్నటువంటి పరిస్థితుల్లో కూలీ పెంచాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి యజమానుల సంఘాలకు అనేక సార్లు మరి లెటర్లు ఇచ్చినా కూడా మరి కూలీ పెంచడం లేదు, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి పాలిస్టర్ కూలీ పెంచాలని చెప్పి డిమాండ్తోని ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగు సోమవారం రోజున ఇక్కడ పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘ భవనం ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ ధర్నా కార్యక్రమంలో సిరిసిల్ల పట్టణంలోని అన్ని ఏరియాల్లో పనిచేస్తున్న పవర్లూమ్ కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని తెలియడం జరుగుతోంది. అదేవిధంగా పవర్లూమ్ కార్మికులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు బతుకమ్మ చీరల పది శాతం యారన్ సబ్సిడీ మరి ఇప్పటికీ కాలయాపన జరుగుతోంది. వెంటనే అందిస్తే కార్మికులకు కొంత ఆర్థిక వెసులుబాటు దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి అధికారులు వెంటనే యారన్ సబ్సిడీ అందించాలని, అదేవిధంగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే పూర్తి చేయాలని, అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేటువంటి చీరలకు సంబంధించి కూడా కార్మికులకు మెరుగైన వేతనం రోజుకు వెయ్యి రూపాయలు వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలని తదితర డిమాండ్ల మీద కార్మికుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళ వెళ్ళడంలో భాగంగా మరి ఇక్కడ ఈ కార్మికులతో సమావేశాలు ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో పోరాటాలకు సిద్ధం చేయడం జరుగుతుంది. కాబట్టి మరి కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండడంలో భాగంగా ఈరోజు నెహ్రూ నగర్లో కూడా పదకొండు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కార్మికులందరం కూడా ఐక్యంగా ఉండి ఈ పోరాటం చేసి మన హక్కులు సాధించుకునే దిశగా ప్రతి ఒక్క పౌరులు కార్మికుడు ముందుకు రావాలని ఈ రోజు ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగున జరిగేటువంటి ధర్నాలో ప్రతి ఒక్క కార్మికుడు కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సిఐటి పౌరులు వర్కర్స్ యూనియన్గా పిలుపునివ్వడం జరుగుతుంది.